చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు ఆయన యొక్క గొప్పతనం ఏమనుకుంటున్నాడంటే, నరేంద్ర మోడీ ఏమని కలలు కంటున్నాడని మనం ఒకసారి చూస్తే, ఆయన ఎంత సర్వీస్ చేసి ఈ దేశాన్ని ఎంత అభివృద్ధి చేశామన్నది ముఖ్యం కాదు, ఈ దేశంలో ఎన్ని కాలాల పాటు అధికారంలో ఉన్నామన్నదే ముఖ్యం అన్న రీతిలో ఈయన యొక్క పాలన కొనసాగుతుందంటే ఇది అతి భావదరిద్రమైనటువంటి, అహంకారమైనటువంటి, నీతి లేనటువంటి, చదువు లేనటువంటి, బుద్ధి లేనటువంటి పాలన కింద వస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఎన్నాళ్ళు పరిపాలించామన్నది కాదు, ఎన్నేళ్ళు అధికారంలో ఉన్నదన్నది కాదు, ఎంత విలువలతోని, ఎంత జాగ్రత్తగా, ఎంత పకడ్బందీగా చట్టాలు రూపొందించి, ఎంత జాగ్రత్తగా ఈ దేశాన్ని, ఎంత జాగ్రత్తగా ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించి, ఎంత జాగ్రత్తగా ఈ దేశంలో ఉన్న అవినీతిని నిర్మూలించి, ఎంత జాగ్రత్తగా ఈ దేశంలో ఉన్నటువంటి నిరక్షరాస్యత నిర్మూలించి, ఎంత జాగ్రత్తగా ఈ దేశం యొక్క ఆర్థిక అభివృద్ధి ముందుకు పోవాలన్నటువంటి ఆలోచనలో ఉండాల్సినటువంటి ప్రధానమంత్రి పదేళ్లుగా పదేళ్లుగా పదకొండు ప్రభుత్వాలను పదకొండు ప్రభుత్వాలను ఒకే దాటిగా ఏమి పని లేకుండా ఒకే పని కట్టుకొని ప్రభుత్వాలను పడగొట్టుడు, ఆ పార్టీల ఎమ్మెల్యేలను చీల్చుడు, బీజేపీలో వేయించుకొనుడు, ఈ పార్టీ ఎమ్మెల్యేని ఇక్కడ తేవాలి, ఆ పార్టీ ఎమ్మెల్యేని అక్కడ తేవాలి, అంటే ఒకటే పని చీల్చుడు కూల్చుడు. ఇంత భావదారిద్రమైనటువంటి డేంజర్ పాలిటిక్స్ భారతదేశంలో ఇక ముందు ఇక ముందు కానీ ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ జరగవని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి సగటు చదువుకున్నటువంటి విద్యావంతులు, తెలివైన వాళ్ళు, మహిళలు, ఉద్యోగులు, ఈ దేశం యొక్క అభివృద్ధి కోరుకున్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్లు, గస్టెడ్ ఆఫీసర్లు, దానితో పాటు రిటైర్డ్ జడ్జీలు, చాలామంది విద్యావంతులు ఈ దేశ అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆయన ఏకచిత్రాధిపత్యం ఆధిపత్యంతో ఈ దేశాన్ని నడిపించాలనుకుంటున్నాడు. ఈ దేశము ఒక పటిష్టమైనటువంటి మూలాలతోని, పటిష్టమైనటువంటి రాజ్యాంగంతో, అనేక అంగాలతోటి, అంటే ఈడీ కానీ, అంటే ఇన్కమ్ ట్యా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఆఫీసర్లు కానీ, లేదంటే సిబిఐ కానీ, ఇలాంటి పవర్ఫుల్ ఆఫీసర్లు ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే ఈ ఈ ఈ రాష్ట్రాలలో, ఈ దేశంలో ఎక్కడైతే పేద ప్రజల సొమ్ము అడ్డగోలుగా తినబడుతుందో వాళ్ళందరినీ నిర్మూలించడమే కాదు, ఈ దేశానికి రక్షణ కావాల్సినటువంటి త్రివిధ దళాలు ఈ దేశానికి చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. వాయువులో కానీ, వాటర్లో కానీ, నేలపైన కానీ ఉండాల్సినటువంటి త్రివిధ దళాలు ఈ దేశానికి చాలా పెట్టని గోడలాగా ఉండి వాళ్ళు ఈ దేశాన్ని కాపలు చేస్తూ ఉన్నారు. దానితో పాటు ఈ దేశం అంతర్భాగంలో జరుగుతున్నటువంటి దుర్మార్గులను, అన్యాయాలకు సంబంధించిన వాళ్ళను, మోసాలు చేసే వాళ్ళను అందరినీ కూడా ఒక కంట కనిపెడుతూ తీర్పులు ఇస్తూ ముందుకు పోతున్నటువంటి అత్యున్నత న్యాయస్థానం, అత్యంత విలువలతో కలిగినటువంటి ఒక సుప్రీంకోర్టు, ఒక హైకోర్టు, ఒక సుప్రీంకోర్టు ఈ దేశంలో పటిష్టంగా ఉంది. దానితో పాటు వివిధ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడి ప్రజల బాగు కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం, ఆ ప్రాంత విద్య కోసం, ఆ ప్రాంతం యొక్క వనరుల కోసం, ఆ పాళ్ళ ఆ ప్రాంతం యొక్క నీటి ప్రాజెక్టు కోసం, ఆ ప్రాంతం యొక్క అక్షరాస్యత కోసం, ఆ ప్రాంతం యొక్క జీవన విధానమైనటువంటి ఆరోగ్యంతో పాటు అన్నిటిని కాపాడుకుంటూ ముందుకెళ్ళడానికి, సుపరిపాలన అందించడానికి ఒక లెజిస్లేటివ్ వ్యవస్థ ఉంది. ఆ అసెంబ్లీ కూడా పవర్ఫుల్గా ఉంది. దానితో పాటు ఈ అసెంబ్లీలను అన్ని కలపడానికి ఖచ్చితంగా పార్లమెంటరీ వ్యవస్థ ఈ దేశంలో పవర్ఫుల్గా ఉంది. ఎంపీలను గెలిపించి ఆయా రాష్ట్రాల్లో ఉన్న సమస్యలు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ పార్లమెంటు, ఈ దేశ ప్రజల యొక్క దేవాలయమైనటువంటి పార్లమెంట్లో సమస్యలు చెప్పుకునేటువంటి అవకాశం, సర్వ సత్తాకమైనటువంటి అవకాశాలతో ఉన్నటువంటి పార్లమెంటు ఈ దేశంలో ఉంది. ఇలాంటి అద్భుతమైన విలువలు కలిగినటువంటి రాజ్యాంగం ఈ దేశంలో ఉంది. ఇంత పకడ్బందీ అయినటువంటి ఈ దేశంలో ఈ దేశ ప్రధాని ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఒక పార్టీకి ఓ ప్రధాన ఒక పార్టీ తరపున ప్రధాని అయినటువంటి ఈ ప్రధాని ఈ దేశ ప్రజలను, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను సమదృష్టితోని, పెద్దన్న దృష్టితోని ఒక తండ్రి పాత్ర పోషించి చూడాల్సినటువంటి ప్రధానమంత్రి కనబడ్డదే కన్ను వడేదే ఆల్చము, ఆ పార్టీని చీల్చాలే, ఏ విధంగా చీల్చాలే, ఏ విధంగా దాని గుంపులో కలుపుకోవాలి, ఇంత నీచాతి నీతమైనటువంటి రాజకీయాలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయి. మరి దానికోసం నరేంద్ర మోడీ నిజంగా చేసిండా చేయలేదా?